నిరుద్యోగులు ఒక్కొక్కరిగా jubilee hills ఉప ఎన్నికలో నామినేషన్లు వేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టి చూపిస్తామన్నట్టుగా కంకణ బద్దులుగా ఇవాళ వారందరూ కూడా కదం తొక్కి ఏదైతే నామినేషన్ వేయడానికి రావడం జరిగింది. ఒకసారి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, మీ పేరు, నామినేషన్ ఎంతమందితో సార్? ఏంటి?
నా పేరు భుక్యా కుమార్ అన్న, తెలంగాణ నిరుద్యోగ జేఏసీ వైస్ చైర్మన్ని. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ మేము వచ్చిన వెంటనే రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి, తర్వాత యూత్ డిక్లరేషన్స్ అని చెప్పేసి చాలా హామీలు వచ్చింది. కానీ దాంట్లో ఒక్క హామీ కూడా నెరవేరలేదు. అందుకనే ఇవాళ మా నిరుద్యోగులమందరం కలిసి దాదాపు ముప్పై డిమాండ్లతో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఓడగొట్టాలనే ఉద్దేశంతో ఇవాళ jubilee hills ప్రజలు చాలా విద్యావంతులు, ఎడ్యుకేట్ అయి ఉన్నారు కాబట్టి ఈ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టమే మా లక్ష్యంగా మేము ఇవాళ నిరుద్యోగులు అత్యధికంగా నామినేషన్ వేయడం జరిగింది. కావున రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని ముట్టడిలు చేసినా, ఎన్ని రకాల వినతి పత్రాలు చేసినా వాళ్ళకి ఇప్పుడు దాకా నిమ్మకు నీర నీరెత్తనట్టుగా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంటే వాళ్ళకు బుద్ధి చెప్పాలంటే ఏ విధంగా అనేది ఓటుతోనే బాగా ఉద్దేశంతో ఓడగొట్టడమే ముఖ్య లక్ష్యంగా పెట్టుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ పైన మేము నిరుద్యోగులు అత్యధిక సంఖ్యలో నామినేషన్ వేయడం జరిగిందన్న.
అంటే ఒకవైపు ప్రభుత్వం మేము గెలిచేసినాము, మెజారిటీ కోసం ప్రచారం చేస్తున్నాం అంటున్నారు. ఇంకోవైపు మీరు నామినేషన్లు ఇస్తున్నారు, ఓ- ఓడిస్తాం కాంగ్రెస్ ప్రభుత్వం అని అంటున్నారు. సాధ్యమవుతుందా నిరుద్యోగులకి?
ఇప్పుడు గెలిచినామంటే మరి నామినేషన్ ఎందుకన్నా? గెలిచినా మేము గెలిచేసినామంటే నామినేషన్ ఎందుకు? బరాబర్ ఈ ఈ ప్రభుత్వానికి ఇప్పుడు నెత్తి కళ్ళు నెత్తినెక్కింది కదా, ఆ నెత్తినెక్కిన కళ్ళని నేలకు దించడంలో కూడా ముందు పాత్ర ఉండేది ఈ నిరుద్యోగులు అనే విషయం కూడా గుర్తుంచుకోవాలి.
నిరుద్యోగులు నామినేషన్ వేయడానికి వచ్చిరంటే స్వతహాగా వచ్చిరా లేకపోతే ఏదైనా రాజకీయ ఎజెండా వెనకాల ఉందనుకో?
రాజకీయ ఎజెండా ఏందన్నా, గత ప్రభుత్వాన్ని దించడంలో ఏ రాజకీయ ఎజెండా ఉంది? మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసే కదా గత ప్రభుత్వాన్ని దించినాం. అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని కూడా రేపు ఈ ఈ jubilee hills ఎన్నికలతోనే కాకుండా దీంతోనే కాదు, రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా ఈ ప్రభుత్వానికి నేల ముక్కు నేల ముక్కు రాసే విధంగా తయారు చేస్తామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే మా నిరుద్యోగుల కోసం ఇలా అంత ఇంత కాదు, మా రోడ్ల మీద ఐదు రూపాయల భోజనాలు చేసి చదువుతా ఉన్నాం, కానీ ఒక్క నోటిఫికేషన్ కూడా ఇయ్యని పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. ఒక ఐదు వేల పోస్టునే ఈ ప్రభుత్వం ఇచ్చింది, ఆర్థిక శాఖ నుంచి క్లియర్ చేసుకొని ఇచ్చింది, కానీ ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలేదు. గ్రూప్ టూలో గ్రూప్ వన్కు అవకతవకల విషయంలో కానీ, ఇవాళ డిఎస్సి విషయంలో కానీ, ఎస్ఐపిసి విషయంలో కానీ, అంటే G O number twenty nine, G O number నూట ఎనిమిది, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్, ఆ విధంగా చూసుకుంటే ప్రతి సెక్టార్ నుంచి ఒక్కొక్కటి విషయాలను, అంశాలను, ముప్పై అంశాలతో ముప్పై డిమాండ్లతో ఈ జూబ్లీ హిల్స్లో మేము బరాబర్ ఈ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడంలో మేము ముందుంటామని చెప్పేసి.
ఒక్క ఉద్యోగం మీరు ఇవ్వలేదు అంటున్నారు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం మేము నోటిఫికేషన్లు ఇచ్చాము, నియామక పత్రాలు ఇస్తున్నాము, మాది నిరుద్యోగుల ప్రభుత్వం అంటున్నారు. నిన్న గ్రూప్ వన్కి సంబంధించి కూడా వాళ్ళు నియామక పత్రాలు అందజేయడం జరిగింది. సో ఎట్లా చూస్తారు ఇది?
అరే ఆ గ్రూప్ వన్ ఉద్యోగాలు మొత్తం ఆ తప్పులు తడక అన్నా, అది కోర్టులో నడుస్తూ ఉంది. జస్ట్ మీరు మేము ఉద్యోగాలు ఇచ్చినామని అనేసి చెప్పుకోవడానికే పెట్టిరు తప్ప రేపు ఆ కోర్టులో నుంచి పోస్తే అప్పుడు తెలుస్తుంది. అది కోర్టులో రన్నింగ్ అవుతా ఉంది. ఒక స్టే మాత్రమే తీసేసారు. ఆ స్టే తీసేసిన దానికి వీళ్ళు మేము ఉద్యోగాలు ఇచ్చేసినాం అని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నారు. ఎప్పటికైనా ఆ ఉద్యోగాలు బరాబర్ ఆ గ్రూపంలో అవకతవకలు జరిగినాయి, డిఎస్సి పోస్టులలో అవకతవకలు జరిగినాయి, అదేవిధంగా జీపీఓలో కూడా అవకతవకలు జరిగినాయి అనేది స్పష్టంగా చెప్తా ఉన్నాము. మేము తొమ్మిది వేల పదివేల ఏడు వందల స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ఈ ప్రభుత్వం అమ్ముకున్నది ఎస్జిటి టీచర్లకు. అదేవిధంగా జీపీఓ ఉద్యోగాలన్నీ కూడా విఆర్ఏ విఆర్ఏలు ఒక వంద అమ్ముకున్నది. గ్రూప్ వన్ ఉద్యోగాలు కూడా ఒక వంద నుంచి నూట యాభై ముంగడు చూపించి మిగతా పోస్టులు కూడా అమ్ముకున్నాయి అనేది స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి ఈ ప్రభుత్వంలో చాలా అవినీతి జరుగుతూ ఉంది. ఈ ఉద్యోగాలు అవుతాయి అవినీతి జరుగు అక్కడ ఓట్ చోరీ కాదు జరిగేది, ఇక్కడ తెలంగాణలో ఉద్యోగాల చోరీ జరుగుతున్నాయనేసి విషయం కూడా మీ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఓట్ చోరీ అనేసి రాహుల్ గాంధీ అక్కడ తిరుగుతూ ఉన్నారు, కానీ ఇక్కడ జరిగేది నిరుద్యోగుల ఉద్యోగ చోరీలు జరుగుతూ ఉన్నాయి అనేసి మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
సో ఫైనల్గా ఏం చెప్తారు, ఎట్లా అప్పీల్ చేస్తున్నారు, ప్రజల్లోకి ఎట్లా తీసుకెళ్తారు? సో ప్రభుత్వాన్ని ఓ- ఓడ ఓడించడానికి మీ దగ్గర ఉన్నటువంటి అస్త్రాలు ఏంటి?
మా నిరుద్యోగులు అందరం ప్రతి ఒక్కరు కడుపు గాలి ఉన్నాం కాబట్టి అందరం వచ్చి ప్రచారం చేసి ఇంటింటి గడప గడపకు తిరిగి ఈ ప్రభుత్వాన్ని ఓడగొట్టడంలో ముందుగా నడుస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం.
ఎన్ని ఎన్ని చేసారు నామినేషన్ మీ తరపు నుంచి?
దాదాపు ముప్పై డిమాండ్ల పైన ముప్పై నామినేషన్లు వేసినామన్నా, ముప్పై అంశాల పైన అవన్నీ కూడా మేము నామినేషన్ వేసినాం. రేపు బరాబరి ప్రభుత్వాన్ని ఓడగొట్టడంలో ముందుకైతే ఉంటాం.
వాస్తవంగా చెప్పాలంటే ఎన్నో వేల పోస్టులు భర్తీ చేస్తా అని చెప్పి కాంగ్రెస్ మేనిఫెస్టో ఇచ్చినా కూడా కనీసం ఒక అరవై పోస్టులు భర్తీ చేశారని చెప్తున్నారు. కానీ ఆ అరవై పోస్టులకు ఆమోదం తెలిపింది ఎవరు? అసలు ఆ పోస్టులు భర్తీ చేసింది ఎవరు? గత ప్రభుత్వంలో భర్తీ నోటిఫికేషన్ ద్వారా ఆర్థ ఆర్థిక ఆమోదం తెలిపిన దాన్ని మేము భర్తీ చేసినామంటే ఎవరు ఒప్పుకుంటారండి? వాస్తవంగా చెప్పాలంటే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైంది. ఆరు గ్యారంటీలే అన్నారు. ఆరు గ్యారంటీలో ఏ గ్యారంటీ అయింది? ఒక వాస్తవంగా చెప్పాలంటే రైతు రుణమాఫీ కాలేదు, రైతు బంధు ఇప్పటి వరకు రాలేదు. మరి ఇంత విఫలమైనప్పుడు మా రైతు బిడ్డలము మాకు రావాల్సిన రుణమాఫీ కానీ రైతు బంధు ఇప్పటి వరకు రాలేదు. నిరుద్యోగులు చూస్తే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నారు. మరి ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ? జాబ్ క్యాలెండర్ భర్తీ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా అన్నారు. ఇదిగో త్వరలో జాబ్ క్యాలెండర్, త్వరలో జాబ్ క్యాలెండర్ అనుకుంటా రెండు సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ గతి లేదు. మరి ఎట్లా నిరుద్యోగులకు ఇంత మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఓడిస్తాం, ఓడిస్తామంటే ఓడిస్తాం, హండ్రెడ్ పర్సెంట్. అది దాంట్లో ఎలాంటి ప్రసక్తే లేదు.
అంటే ఏం పెట్టి ప్రజలకు వెల్- వెళ్తా ఉన్నారు మీరు? ఏం హామీ?
మేము ఒకటే అండి, ఆరు హామీలు నిరుద్యోగుల తరపున రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పారు. మరి ఇప్పటి వరకు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయలేదు.